మరియు ఇల్లంతకుంట ప్రజలకు కరీంనగర్ చాలా దగ్గరగా ఉండటానికి గాను మానేరు నదిపై బ్రిడ్జిని వెంటనే నిర్మించాలని ఈ రోజు మేము పోస్టర్ విడుదల చేస్తున్నాము. అయితే ఈ బ్రిడ్జిని నిర్మించడం వల్ల శనిగరం నుంచి మొదలు పెడితే కరీంనగర్ వరకు దాదాపు ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. అటు నుంచి అటు రోడ్డు మీదుగా వెళ్తూ ఉంటే నలభై కిలోమీటర్లు వస్తుంది. ఈ మధ్యలో ఉన్న ఊర్లన్నిటి కూడా చాలా దగ్గర దగ్గర దూరం ఉండటం వల్ల ప్రతి వ్యక్తి కూడా, అంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా సమయము, తర్వాత వెనక సిరి వచ్చేసి ధనము, తర్వాత వెనక సిరి ఇవన్నిటి కూడా చాలా చాలా లాభం చేకూరుస్తుంది ఒకటి. తర్వాత ఇక్కడ వచ్చే ఈ డిస్టెన్స్ అనేది దగ్గర ఉండటం వల్ల, సమయపాలన దగ్గర ఉండటం వల్ల అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది ఒకటి. తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న విలేజ్ అందరూ కూడా విద్యకు, వైద్యకు, తర్వాత వెనక వచ్చేసి ఉపాధి కూడా పోవడానికి కొంచెం మాకు అనుకూలంగా ఉంటుంది. అందుకొరకే ఈ బ్రిడ్జిని వెంటనే మేము వేయించాలని ఉద్దేశం కొద్ది కోరుతున్నాము. లోకల్ స్థానిక నాయకులు కానీ తర్వాత ఇతరత్ర ఉన్న జనాలకు కూడా మేము చెప్పేది ఏంటంటే ఇది అందరి కోసం కాబట్టి అందరం కలిసి కట్టుగా ముందుకు వెళ్ళి ఈ బ్రిడ్జిని వేయించుకోవడానికి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాము.